ఈరోజు మన Bhoomi Bharathi ప్రకృతి వ్యవసాయం క్షేత్రంలో కొబ్బరి మొక్కలు నాటుతున్నాం. మన కేఎల్యు యూనివర్సిటీ నుంచి వచ్చిన పిల్లలు మొక్కలు మోస్తున్నారు. మన అక్బర్ మన మిత్రుడు, అట్లానే ఈయన మన అత్తోట క్లస్టర్ సిఆర్పి గారు తాతాజీ గారు. వీళ్ళందరి సహాయ సహకారాలతో మనం ఈరోజు ఇక్కడ ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ఇదిగోండి ఇలా మూడు అడుగులు లోతు, మూడు అడుగులు వెడల్పుతో ఒక చెట్టు అరెకరంలో గుంట తవ్వాం. దీంట్లో ఒక ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ అనొచ్చు, లేదంటే ఆక్వాఫోనిక్స్ అంటారంట. ఇట్లా ఏదైనా కానీ పేరు ఒక ప్రయోగం కోసం దీంట్లో చేపలు వేసి అట్లానే చుట్టూ గట్టు మీద ఇదిగోండి ఇలా వంకాయ మొక్కలు, టమాటో, పచ్చిమిర్చి, బొప్పాయి, అరటి, కొబ్బరి ఇవన్నీ వచ్చేలాగంటే ఒక అర్ధ ఎకరంలో కూడా రైతుకి మంచి ఆదాయం కోసం ఎలా చేయొచ్చు అనే ఒక ఉద్దేశంతో చేస్తున్న ఈ క్షేత్రాన్ని ఈరోజు కొబ్బరి మొక్కలతో ప్రారంభిస్తున్నాం. అట్లానే ఆల్రెడీ రెండు రోజుల క్రితం ఇవన్నీ నాటాం, వంకాయ, కొబ్బరి ఇట్లా.